KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్ లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి. Please subscribe Kadiri digital cable news. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
థర్డ్ జెండర్ సానియాపై దాడి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో నిన్నటి రోజున థర్డ్ జెండర్ పై దాడి జరగడం అమానుషం. భిక్షాటన చేసుకుని తన స్వగృహానికి వెళ్లే సమయంలో నారాయణమ్మ కాలనీకి చెందిన నారాయణ స్వామి హేళన చేస్తూ మాట్లాడడమే కాకుండా సానియా అలియాస్ సురేష్ థర్డ్ జెండర్ పై దాడి చేసి పుడిగుద్దులు గుద్ది తలకు బలమైన గాయం చేయడం జరిగింది. స్థానికులు చూసి హుటాహుటిన కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చందు, సాంగవి, గోపిక, సారిక, శిల్ప తదితరులు మాట్లాడుతూ దాడికి పాల్పడిన నారాయణ స్వామిని వెంటనే అరెస్ట్ చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న థర్డ్ జెండర్లు కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలియజేశారు.
సుజాత, నారాయణ స్వామి మళ్ళీ వచ్చి వాళ్ళందరూ వచ్చి నలుగురు ఆ యొక్క భార్యలు ఇద్దరు అందరూ కలిసి తలకాయ ఇట్లా పట్టుకొని గోడకు కొట్టి నీ కొట్టి ఎందుకు అట్లా మాట్లాడతావు, మాకు కొజ్జా కొజ్జా అంటున్నారంటే మేము పందిని కోసినట్లు కోస్తాం, మేము ఎరికిలోళ్ళు, నీ చేతను ఏమైతుందో అది చేసుకో, చంపేస్తాను అని చెప్పని తలకాయ ఎత్తి గోడ గుద్దింటే కుట్లు పడినాయి, 3 కుట్లు.
ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
రాత్రి 8:30 అట్లా ఆ మధ్య.
ఊరికే రోడ్లో పోతా అంటే
రోడ్లో పోతుంటే బండిలో పోతుంటే వాళ్ళే కొజ్జా కొజ్జా అన్నారు. ఎందుకంటే అన్నారు నా మేము స్కూటీలో పోతాం.
అంటే మీరు ఏ పనిలో పోతున్నారు? స్కూటీలో పోతున్నారు. మీరు ఇద్దరు వెళ్తున్నారా?
అవును సార్. మీరు ఎందుకు అట్లా కొడతారు మమ్మల్ని, ఎందుకు అట్లా హేళనగా మాట్లాడతారంటే నీ నుంచి ఏమవుతుంది లంజ అని చెప్పి ఇవన్నీ చింపేసి కొట్టేసి.
నమస్తే సార్, మీడియా మిత్రులందరికీ నమస్కారము. రాత్రి కదిరి పట్టణంలో మా ట్రాన్స్జెండర్ పైన నారాయణ స్వామి అనే వ్యక్తి దాడి చేయడం అనేది జరిగింది. ఒకవేళ ఆ పాప చనిపోయింటే మేము ఎవరిని అడగాల? తల్లిదండ్రులకు మేము ఎంతో దూరమై బతుకుతున్నాం, సమాజానికి దూరమై బతుకుతున్నాం. ఏదో మా బతుకుల కోసం మేము భిక్షాటన చేసుకొని బతుకుతున్నాము. ఇట్లా ఒక ట్రాన్స్జెండర్ చూసుకొని 10 మంది పోగు చేసి ఎంతవరకు కొట్టడమో ఎంతవరకు న్యాయమో మాకైతే అర్థం కావట్లేదు. మాకేం తల్లిదండ్రులు లేరు, మాకు వెనక సపోర్ట్ ఎవరు లేరు మమ్మల్ని చూసుకునేదానికి. మమ్మల్ని కులాల పేర్లతో చెప్పి మేము పలానా కులం పలానా కులము, మీది ఏమవుతుంది, మిమ్మల్ని కొడితే ఎవరు అని చెప్పి మాట్లాడుతున్నారు మమ్మల్ని. ఇది ఎంతవరకు న్యాయం సార్? ఒకవేళ చనిపోయింటే మా ట్రాన్స్జెండర్ మేము ఎవరిని అడగాలి? మా ట్రాన్స్జెండర్ చనిపోయింటే మేము ఎవరిని అడగాలి అంటే వాళ్ళ ఉన్నటువంటి ఆలోచన ఏంది అంటే మమ్మల్ని సారికి కొజ్జా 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 అని చెప్పి మమ్మల్ని హేళంగా మాట్లాడడము. ఆ విధంగా ఎందుకు మాట్లాడితే మమ్మల్ని కొట్టడానికి, మిమ్మల్ని చంపితే మీకు ఎవరు వస్తారని చెప్తారు. ఆ విధంగా తలకాయ పగలగొట్టి ఆ విధంగా రక్తగాయాలు చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికి చెప్పుకోవాలి సార్? మాకు మా పరిస్థితి అర్థం చేసుకోండి. మా బతుకులు మేము బతుకుతాం, ఎవరిని కూడా మేము సమాజంలో ఇబ్బంది పెట్టడం లేదు. మా బతుకులు మేము బతుకుతున్నాము.
ఏ విధంగా ఆ విధంగా మేము కోరుకునేది ఏంటంటే తక్షణమే అతనికి శిక్షించాలి. ఎందుకంటే తనకి వేసే శిక్ష ప్రకారము ఇంకొకరు కూడా సమాజంలో మా పైకి రావాలంటే భయపడాల. అందుకే మాకు రాత్రి మేము కంప్లైంట్ ఇచ్చినాము, ఇంతవరకు అతని పైన ఎటువంటి చర్యలు అయితే లేవు. మాకు అదే బాధ అనిపిస్తుంది. మాకైతే న్యాయం చేయండి సార్. ఒకవేళ న్యాయం జరగలేదా మేము అట ఏపీ తెలంగాణ మొత్తం ట్రాన్స్జెండర్స్ అంతా కూడా ఏకమవుతాం మేము. ఎందుకంటే మాకు వెనక సపోర్ట్ ఎవరు లేరు. మేము ఏదైనా కూడా సార్ వాళ్ళని డిపార్ట్మెంట్నే నమ్ముకుంటాం. మాకు తగిన న్యాయం అయితే చేయాలా. అది చేసే న్యాయం ఎలా ఉండాలంటే ఇంకొకటి మా పైకి వస్తే భయంతో ఉండాలా. ఎందుకంటే మాకు వెనక అక్క చెల్లి అన్నదమ్ముడు ఎవరు లేరు సార్ ఒకవేళ చెప్పుకొని చేయడానికని. ఈరోజు ఈ విషయాన్ని వదిలేసినామనుకో ఇంకొకటికి అలుసు అవుతుంది. అది రేపు వాళ్ళు మింది పోయి కొడతాం చేస్తామని చెప్తారు. అలాంటప్పుడు మేము ఎవరిని కన్సల్ట్ అవ్వాలా? కాబట్టి మీరు తగిన న్యాయం మాకు చేయాలి సార్ ఖచ్చితంగా. ఇతనికి వేసే శిక్ష ఇంకొకటి భయపడాలి మా జోలికి రావాలంటే. మేమైతే ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, మా బతుకులు మేము బతుకుతున్నాం. పోయే దారిలో మనిషిని ఆపేసి వాళ్ళు నారాయణ స్వామి వాళ్ళ అనుచరులు వాళ్ళంతా 10 మంది పోగు చేసి ఒక మనిషిని కొట్టడం ఏంది సార్? ఒకవేళ మేము వాళ్ళు కొట్టుంటే వాళ్ళ గాయాలు ఉంటాయి కదా. మాకు కాదు, ఇప్పుడు మాకు గాయాలు ఉన్నాయి. ఒకవేళ చనిపోయింటే మేము ఎవరిని అడగాలి? చనిపోయింటే మేము ఎవరిని అడగాలి సార్?
మా బాధల్లో అంతే.
కాదు, మాది అదే బాధ. అంటే మాకు సమాజానికి ఎట్లా వీళ్ళకి కూడా అలుసు అయిపోయినామా మేమేమన్నా? వీళ్ళు కొడితే తిడితే ఎవరు అడిగేవాళ్ళు లేరని మాకైతే తక్షణమే న్యాయం చేయాలి. అతన్ని అరెస్ట్ చేయాలి సార్. అటెంప్ట్ మర్డర్ కూడా కేసు బుక్ చేయాలి అతని పైన. ఎందుకంటే మాకు గాయాలు చూడండి ఒకసారి.
మాకు ప్రాణహాని ఉంది.
మాకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది. బెదిరిస్తున్నారు కులాల పేర్లు చెప్పి. మీరు ఈ ఊళ్ళో, మేము కూడా ఈ ఊళ్ళో పుట్టి పెరిగిన వాళ్ళమే కదా, మేము కూడా బతికే హక్కు లేదా మాకు?
ఆ అయ్యా ఆ దొర ఇచ్చే 10 రూపాయలు.